ప్రకాశం జిల్లాలో రాజకీయాల్లో సీనియర్ నేత, మాజీ మంత్రి, ప్రస్తుత జనసేన నేత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నిన్నటి రోజున విలేకరులతో మాట్లాడుతూ రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో ఒంగోలు అసెంబ్లీ అభ్యర్థిగా జనసేన తరఫున నేను పోటీ చేస్తాను. ఒకవేళ జనసేన తరఫున టికెట్ రాకపోతే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నానని ఆయన ప్రకటించడం జరిగింది. సరే, రాజకీయంగా కొంచెం అవగాహనతో మనం చూసినప్పుడు కూటమిలో భాగంగా ఉన్నప్పటికీ ఒంగోలు అసెంబ్లీ నుంచి జనసేనకు టికెట్ ఇచ్చేటువంటి అవకాశం ప్రస్తుతం సమీపంలో మనకు కనిపించట్లేదు. అది రకరకాల కారణాలు ఉన్నాయి కూడా. అక్కడ ఉన్నటువంటి దామచర్ల జనార్దన్ బలమైనటువంటి అభ్యర్థిగా ఉండడం, జనసేన తరపున అంత అక్కడ లేకపోవడం, ఈ కారణాలు కూడా అయిండొచ్చు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ మాట ఉన్నట్టుండి ఇప్పుడే ఇంత ముందుగా ఇంత తొందరగా అనాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ మధ్య కాలంలో ఆ స్థానికంగా జరుగుతున్నటువంటి అనేక పరిస్థితులు ఆయనకు కొంత చిరాకు, బాధను కూడా కలిగించుంటాయి. ఆయన పార్టీలో జనసేనలో చేరిన తర్వాత ఏదైనా ఒక కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లేకపోవడం, లేదు సొంతంగా తాను ఏదైనా ఒక కార్యక్రమం చేయాలనుకున్నా అటువైపు కూటమి నుంచి, ముఖ్యంగా తెలుగుదేశంలో ఉన్నటువంటి ప్రత్యర్థి వర్గం నుంచి ఇబ్బందులు కలగడం, చివరికి స్వాగతానికి ఏర్పాట్లు చేయాల్సినటువంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా కూడా ఆ ఫ్లెక్సీలు చించేయడం, నిన్నటికి నిన్న హరిహర వీరమల్లుకు సంబంధించి సినిమాకు ఫ్లెక్సీలు కడితే వాటిని కూడా తీసేపించడం, ఇలా అనేక పరిణామాలు జరిగినప్పుడు ఆయనకైన ఒక పరీక్షలాగా ఈ మాట అనడం జరిగింది. చూద్దాం ఈ మాట అందాం, అటువైపు నుంచి జనసేన పార్టీ నుంచి ఎలాంటి స్పందన వచ్చదో అనేటువంటి ఉద్దేశంతో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టు మనకు అర్థమైంది. సరే, జనసేన స్పందిస్తుందా జనసేన స్పందించదా అనే విషయం పక్కన పెడితే, అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి సీనియర్ నేత, మాజీ మంత్రి, అంత రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తి, వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సమీప బంధువు ఉన్నట్టుండి ఆ పార్టీని వదిలేసి జనసేనలో చేరడానికి కూడా ముఖ్యంగా ఆయన రెండే రెండు రకాల ఆశలు, అంటే రెండు రకాలుగా ఆయన ఆశించడం జరిగింది. ఒకటి రాజకీయపరమైనటువంటి కోణం ఒకటి, ఇంకొకటి సినిమాపరమైనటువంటి కోణం. ముఖ్యంగా రాజకీయాలు ఆయన ఏమో ఆలోచించుండు, నాలాంటి సీనియర్ నాయకుడు ఒకవేళ జనసేనలో చేరితే ఏదైనా ఎమ్మెల్సీ ఇస్తారనేటువంటి ఆశపడి చేరిండొచ్చు, లేదు మనకు ఏ పదవి రాకపోయినా రాజకీయంగా ఈ నాలుగేళ్ల పాటు ఇబ్బంది లేకుండా ప్రత్యర్థి వర్గం నుంచి కొంత సేఫ్ సైడ్ కావడానికి అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో జనసేనలో చేరి ఉండొచ్చు. కానీ ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు చూస్తే ఆయనకు ఎటువంటి పదవి వచ్చే అవకాశం లేదు, ప్రత్యర్థి వర్గం నుంచి దాడి నుంచి తప్పించుకునే అవకాశం కూడా లేదనేది మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రెండు పక్కన పట్టేద్దాం, కనీసం రాజకీయంగా కాకపోయినా సినిమా పరంగానైనా ఏదైనా అవకాశం ఉంటుందని ఆయన ఆలోచించుండు. ఆయన అసలు చాలామంది తెలియంది ఏంటంటే, ఆయన ముఖ్యంగా జనసేనలో చేరడానికి కారణం రాజకీయపరమైనటువంటి కారణాల కంటే కూడా సినిమా పరమైనటువంటి అవకాశాల కోసం ఆయన జనసేనలో చేరిండు. ఆ మాట మనం ఏదో ఊహించి చెప్పట్లేదు. ఆయనే మన జనసేన సంబంధించి వాళ్ళ పార్టీ ప్లీనరీలో బహిరంగంగానే మాట్లాడిండు. నాకు ఎటువంటి పదవులొద్దు, పవన్ కళ్యాణ్ గారు ఆయన హీరోగా, నేను నిర్మాతగా ఒక్క సినిమాకు అవకాశం ఇస్తే చాలు అని ఆయన ప్రకటించడం జరిగింది. ఇది నిజం కూడా. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలు చూసిండ్రు, కానీ ఆయన సహజ వ్యక్తిత్వానికి ఈ సినిమా ఈ రాజకీయాల కంటే సినిమా రంగం అంటే ఆ కళల ప్రపంచం, ఆ రంగుల ప్రపంచం ఆయన కరెక్ట్గా సరిపోతుంది. అందుకే ఆయన ఏదో పాపం నిర్మాతగా మారి హైదరాబాద్లో కూర్చొని అప్పుడప్పుడు రష్యాను ఇతర దేశాలకు హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ సినిమాలు తీసుకుంటూ ఆయనకు ఇంతకు ముందు ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి కొన్ని వాటిని తీర్చుకోవడానికి చాలా ఆశలు పడిండు పాపం. కానీ అవన్నీ చెల్లా చెదురైపోయినాయి. దానికి ముఖ్య కారణం నిన్న విడుదలైనటువంటి హరిహర వీరమల్లు సినిమా ఫ్లాప్ కావడం ఒకటైతే, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక మీదట సినిమాలు చేయకపోవచ్చు అనేటువంటి ఒక ప్రకటన కూడా చేసిండు. ఆల్రెడీ రెండో మూడో ఆయన ఒప్పుకున్నట్టున్నాడు. అవి కంప్లీట్ చేస్తే చాలా గొప్ప. ఈ రెండు పరిణామాలు చూసినప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అరే అరే రాజకీయంగా అవకాశం పోయా, నేను కళ్ళగన్న రంగుల ప్రపంచంలోకి అడుగు పెడదాం అనుకుంటే అది కూడా చెదురైపోయింది, ఏం చేయాలో దిక్కు తెలియక ఇలాంటి మాటలు మాట్లాడడం జరిగింది. వాస్తవంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కేవలం ఆయన కొన్ని ఇదో మనం చెప్తే ఈ రాజకీయ పరంగా ఒకటి కొంత ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి సినిమా అవకాశాల కోసం ప్రయత్నం చేసినాడు పాపం. అదిగాక ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండడు. ఏదో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని సినిమాలో తీస్తే భారీ వసూళ్ళు వస్తాయి, దాని మూలంగా ఆర్థికంగా లాభపడమే కాకుండా తన తను కలలుగన్నటువంటి రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టచ్చు అనుకున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు మొన్న ఇచ్చిన స్టేట్మెంట్ చూసి, ఈ వీరమల్లు పోయిన ఎత్తిపోయినటువంటి సందర్భాన్ని చూసి బాగా బాధపడిపోయినట్టున్నాడు. వాస్తవంగా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నెక్స్ట్ ఎలక్షన్స్ టయానికి ఏ పార్టీలో ఉంటారో ఎవరూ చెప్పలేము. ఈయన ఇండిపెండెంట్ కూడా చేసే అవకాశం లేదు. అసలు ఆయన రాజకీయాలంటే ఇష్టం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన పూర్తిగా సినిమాలు కావాలని కోరుకున్నాడు పాపం. కానీ ఏం చేస్తారు, ఉన్నది బాయా ఉంచుకున్నది బాయా అని ఏది లేకుండా పోయింది. అంటే ఇక్కడ ఎవరు చేయగలిగింది కూడా ఏం లేదు. కొన్ని చేజేతులారా చెడగొట్టుకుంటారంటారు చూడు. కానీ మనకు ఆయన అనుచర వర్గంగానే ఆయన దగ్గర వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన మంత్రిగా ఉన్నప్పటికీ పెద్దగా సంపాదించుకోలేదు అని చెప్తున్నారు. ఇదైతే నిజం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వ్యక్తిగతంగా సంపాదించుకునే అవకాశం లేదు.
అదే కాదు, భవిష్యత్తులో కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరున్నా కూడా రాజకీయంగా సంపాదించుకునే అవకాశం పెద్దగా ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీ ఏంది? ఫస్ట్ ప్రజలకు ఏదైనా చేయాలని ఆలోచిస్తారు తప్పక వ్యక్తిగతంగా ఏదో నువ్వు బంధువు అనో, నువ్వు మంత్రివనో, ఇది ఆ పని ఇస్తా ఈ పని ఇస్తా దోసుకోపో అనేటువంటి అవకాశం లేదు. అది కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి ఆలోచించిండు, నేను ఎన్ని రోజులు ఈ పార్టీలో ఉన్నా నా పరిస్థితి ఇంతే, నేను ఆర్థికంగా ముందుకు పోయే అవకాశం లేదు, పోనీ ఆ విధంగా జనసేన లేకపోతే ఏదో పవన్ కళ్యాణ్ ద్వారా ఇట రాజకీయము సినిమాలు రెండు బ్యాలెన్స్ చేసుకుంటా బ్రహ్మాండంగా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాడు. పాపం రెండూ పోయా. ఆశలు సమాధి చేస్తూ అని ఏదో పాట ఉంది చూడు, అట్ట అయిపోయింది ఆయన పరిస్థితి. మరి.